నమస్తే, welcome to B6 మన వెలుగు మన వార్తలు. పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు చూసాకంటే ముందు నేపాల్లో జరుగుతున్న సంఘటనలు, దేశమంతటా కర్ఫ్యూ విధించి ఆర్మీ రంగంలోకి దిగి దేశమంతటా కర్ఫ్యూ విధించడం జరిగింది. అయితే ఎందుకు అదే ఆ టాపిక్ మనం కొంచెం టచ్ చేయాల్సి వస్తుందంటే, ప్రజల లోపల అసహనం పెరిగితే ఎప్పుడు అని అంటే, ఈ పాలకులు ఏ దేశంలో అయినా సరే పాలకులు లేదా పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు నుంచి మొదలుకుంటే చిన్న ఉద్యోగస్తుల దాకా కూడా ఇది కరప్షన్ చాయిస్ చేసేటటువంటి గుణం తక్కువ వాళ్ళు, ఈ పాలకులు కావచ్చు, లేదు ఏ పార్టీ అయినా సరే. ఇక కొంతమంది అందరు కాదు, కొంతమంది కకృతి ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళు ఏసీబీకి పట్టుబడతా ఉంటారు కదా మన దేశంలో అయితే. అట్లా అంటే ప్రజల లోపల అసహనం పెరిగి పేదరికం ఇంకా ఎన్ని రోజులు అనుభవించాలి? ఉన్నవాడు బంగ్లా మీద బంగ్లాలు కడుతున్నారు, మేడపై మేడ కడుతున్నారు, ఆ మేడ మీద ముంగట ఇంకా మేడలు అవుతున్నాయి. ఒక 20 ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద ఏం లేని వాళ్ళు ఈరోజు వేల కోట్లకు, వందల కోట్లకు ఎట్లా సంపాదిస్తారు వాళ్ళు? మరి ఈ భూమి దున్నుకొని బతికేటటువంటి వ్యవసాయదారుడు ఒక ఇల్లు కట్టడానికే 10 లక్షల బాకీ అవుతుంది. ఆ పంట వాళ్ళ తాత అదే పంట, అదే వ్యవసాయం, వాళ్ళ కుమారుడు, వాళ్ళ కుమారుడు, వాళ్ళ కుమారుడు వ్యవసాయం. కూలీలు అయితే ఆ కూలి వాళ్ళ తండ్రి ఆ కూలి, కొడుకు కూలి, అదే కూలి. మాది కూలి కుటుంబం కాబట్టి చెప్తున్నాం. సరే, అభివృద్ధి చెందుతున్న దేశమే కదా, చెందిన దేశం అయితే ఇంకా కాలే కానీ అభివృద్ధి చెందుతున్న దేశమే అంటాం. చెందినాడు లేదు మన దేశాన్ని విషయానికి వస్తే అది ఈ కరప్షన్ ఆగకుండా, ప్రజలు అభివృద్ధిలోకి రాకుండా, వ్యక్తిగత ఆర్థిక జీవితం అనేది డెవలప్ కాకుండా పాలకులు ఇష్టానుసారంగా వ్యవహరించిన రోజు ప్రజలు భరించి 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 ఒక్కసారి తిరుగుబాటు కనుక వస్తే ఎట్లా జరుగుతుంది అనేది మనం నేపాల్లో చూస్తున్నాం. యువత తలుసుకుంటే ఏదానికి కూడా వెనక్కి రారనేది మరొకసారి ప్రూవ్ అయింది ప్రపంచం లోపల. అది కొంచెం గమనించుకొని మన యువత, మన దేశంలో యువతకి ఏం తక్కువ లేదు. కానీ మన దేశం చాలా గొప్పది, గొప్ప రాజ్యాంగం ఉన్నది మనకు. దాని ప్రకారమే మన రాజ్యాంగం ప్రకారం, ఇది మనం అంటున్నా కాదు, స్వయాన కోర్టులు చెప్తాయి అప్పుడప్పుడు. ఆ రాజ్యాంగాన్ని అనుసరించి అన్ని వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి కాబట్టి ఇంత సుభిక్షంగా ఉంటుంది. కానీ ఈ పేదరికం ఎప్పుడు నిర్మూలన జరుగుతుందో ఈ పాలకులే చెప్పాలి. ఏ పాలకులు మారినా ప్రజా జీవితాలు అట్లనే ఉంటున్నాయి అనడానికి ఇక మాలాంటి వాళ్ళమే ఎగ్జాంపుల్. సరే, ఇక పత్రికల్లో ఇక వెలుగు పేపర్ తీసుకుంటే, వెలుగు చూస్తే కిషన్ రెడ్డి దమ్ముంటే రా, ఇది రాజాసింగ్ గారి వార్త. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సవాల్. మీ సవాళ్ళు ప్రతి సవాళ్ళు మాకు అది పెద్దగా ఇది కాదు, కానీ మనకు ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఇంపార్టెంట్ వార్త. ధరణిలో భూముల వివరాలు మార్చింది నిజమే. కంపెనీ అది టెరాసిస్ కంపెనీ ఉండే కదా ఇంతకుముందు. ధరణి గత గవర్నమెంట్ టెరాసిస్ కంపెనీకి కాంట్రాక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీకి ఇచ్చేస్తే వాళ్ళు స్వయాన ఒప్పుకున్నటువంటి వార్త ఇదే ధరణి. ఎంత పెద్ద కుంభకోణం జరిగింది, ఎన్ని వేల కోట్లు, ఎన్ని భూములు, ఎన్ని వేల ఎకరాల భూములు, లెక్కలేని అదంతా. సరే చూస్తే ఇది ధరణిలో భూముల వివరాలు మార్చింది నిజమే. గత సర్కార్ పెద్దలు సిఎస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే మార్పులు. ఫోరెన్సిక్స్ ఆడిట్ కంపెనీ ముందే, ఫోరెన్సిక్ ఆడిట్ కంటే ముందే అధికారులు తేల్చి చెప్పిన టెరాసిస్. ఇది కంపెనీ. ఈ ధరణిలో భూముల వివరాలు అంటే నా పేరు మీద ఉన్నది, ఇంకొకని పేరు మీద, ఇంకొకని పేరు మీద, నా పేరు మీద, ఇట్లా ఇట్లా అంటే ఇది చిన్న చిన్న కాదు, చాలా పెద్ద ఎత్తున జరిగిన విషయం అందరు గుర్తే. గ్రామాల్లో సైతం జరిగిన విషయాలు అందరు గుర్తున్న సంగతి. దాన్ని పట్టుకొని రకరకాలుగా అది స్వయాన ఫోరెన్సిక్స్ ల్యాబ్ రిపోర్ట్ రాకముందే ఆ టెరాసిస్ కంపెనీ మన తెలంగాణ రాష్ట్ర ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి తేల్చి చెప్పిందంట. గత సర్కార్ పెద్దలు సిఎస్ నుంచి, గత సిఎస్ గారు, గత సర్కార్ పెద్దలు అంటే ఇంకోళ్ళు ఉంటారు ఇక గత గవర్నమెంట్లో ఉన్నోళ్ళు ఆదేశాల మేరకు మార్పులు చేసినాం. ఫోరెన్సిక్ ఆడిట్ కంటే ముందే అధికారులు తేల్చి చెప్పిన టెరాసిస్ కంపెనీ. బీఆర్ఎస్ హయాంలో పోర్టల్ నిర్వహణ బాధ్యతలు చూసిన సంస్థ ఇదే ఈ టెరాసిస్ కంపెనీ. మన దేశం కంపెనీ కాదు మళ్ళీ కాదు అది. ధరణికి ముందు పట్టా భూములు 130 కోట్ల ఎకరాలు. ధరణికి ముందు పట్టా భూములు 101.30 కోట్ల ఎకరాలు.
ధరణి వచ్చాక 1.55 కోట్ల ఎకరాలకు పెరుగుదల, కొత్తగా 25 లక్షల ఎకరాలకు పట్టాలు, ఆ మేరకు తగ్గిన ప్రభుత్వ అటవీ దేవాదాయ వక్ఫ్ వివాదాస్పద భూములు. ఇక్కడ ఉంది ఈ రోజు ఉన్నది కదా అస్సలు మనకు ఇది మనకు కావాల్సింది. మనం ధరణి వచ్చినాక ఇవి పెరిగినాయి. ఇగో 1.30 కోట్ల ఇవి భూములు ఉండే ధరణి రాకముందు. ధరణి వచ్చినాక ఈ పుణ్యంతో 1 కోట్లకు మారి పెరిగింది. అంటే 25 లక్షల భూములు పెరిగినాయి. ఆ భూములు ఏమేంటి అంటే ప్రభుత్వ భూములు, అటవీ భూములు, దేవాదాయ భూములు, వక్ఫ్ బోర్డులు ఆధ్వర్యంలో ఉన్న భూములు, అట్లాగే వివాదాస్పద ఉన్నటువంటి భూములు కూడా వీళ్ళు ఏం చేసారు అని అంటే ఈ టెరాసిస్ కంపెనీ ఆధ్వర్యంలో, అంటే గత ప్రభుత్వ పెద్దల సూచనల మేరకే మేము చేసినామంటారు కాబట్టి డైరెక్ట్గా అదేంటి ఇందులో ఎవిడెన్స్ ఉంది కాబట్టి అంత సాక్ష్యాలతో సహా వాళ్ళు పెట్టేస్తున్నారు. వాళ్ళు చేసిన పుణ్యమా అని పెద్ద పెద్ద వారు భూములు సెట్ చేసుకున్నారు. ఇవన్నిటిని ప్రభుత్వంలో అటవీ దేవాదాయ వక్ఫ్ వివాదాస్పద అంటే 25 లక్షలు పెరిగింది కదా, ఆ భూములు ఎక్కడి అంటే ఇవి అన్నట్టు. అయితే ఒక లిటిగేషన్ కూడా ఏముంది, నేను మొన్నటి నుంచి మొత్తుకుంటున్నాం. ఏంది, ఒక 10 మందికి సంబంధించిన భూమి, 10 మందికి సంబంధించి ఒక 10 ఎకరాలు ఉన్నది అనుకుందాం. 10 మందికి సంబంధించిన భూమి అది 10 ఎకరాలు ఉన్నది ఎగ్జాంపుల్ ఇది. 10 మందికి సంబంధించి 10 ఎకరాల భూమి ఉంటే తలా ఎంత రావాలి? తలా ఎంత రావాలి? 1 ఎకరం. 1 ఎకరం పట్టా రావాలి. 10 మంది 10 ఎకరాల భూమి ఒకే దగ్గర ఉంటే సరే, వాళ్ళు ఏదో రకంగా తాతల తండ్రుల నుంచి ఆ రకంగా ఉమ్మడిగా ఉండే గతంలో అప్పుడు అట్లనే ఉండే, అది అట్లనే ఉంటే దొంగచాటుగా ధరణి వచ్చిన తర్వాత ఈ 10 మందికి తెలియకుండా ఈ 10 మందిలోంచి ఒక్కడే ఒక్కడి పేరు మీదనే చిన్న చిన్న సర్పంచులు నుంచి మొదలుకుంటే పెద్ద స్థాయి అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గత ప్రభుత్వ పెద్దల దాకా కూడా మార్చుకున్నారు కదా. ఈ 10 మంది భూమి ఒక్కని పేరు మీదనే ఉంది ధరణి పాస్బుక్లలో ప్రస్తుతం ప్రజెంట్ ఉన్నాయి. మరి ఇవి రద్దు చేసి ఈ ఒక్కని పేరు మీదనే ఉన్నది రద్దు చేసి తిరిగి ఈ తల ఒక ఎకరం ఈ 10 మందికి 10 ఎకరాల భూమిని ఇవ్వాల్సిన అవసరం ఉన్నదా లేదా? మీరు చెప్పిన ప్రకారమే ఈ ఇచ్చినటువంటి టెరాసిస్ కంపెనీ ఈ టెరాసిస్ వారు చెప్పినట్టు ప్రకారమే ఈ 10 మంది భూమి ఒక్కడే పట్టా ఒకరికే పట్టా అయింది, ఏం లేదు అక్కడ. డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉంటాడు కదా, పోయేసి ఆ 10 మంది లేరు, ఉన్నారో లేరు, సాటుగా మాటుగా ఎన్నో వ్యవహారాలు నడుస్తాయి కదా, అది కాస్త ఒక్కని పేరు మీదనే పాస్బుక్లు కొట్టేసి ఇచ్చేసి లావాదేవీలు నడిచినటువంటిది. కేవలం ఇది ఇక్కడ ఇంత మారితే చేతులు మారితే మరి ఇంకా పెద్ద స్థాయిలో భూములు ఎంత మారి ఉండాలో హైదరాబాద్ లెవెల్లో, రంగారెడ్డి లెవెల్లో, సంగారెడ్డి లెవెల్ అక్కడ రాష్ట్రం మొత్తంలో ఎంత మారి ఉండాలో. అందుకే ధరణి గంగలో కలిపినాం అంటే సంతోషమే. ఇది లేదు భూభారతి చట్టం, ఇది మాత్రం భూభారతి చట్టం తీసుకొచ్చింది సంతోషం. కానీ దాని ద్వారా ఇట్లాంటివి కూడా ఇది కూడా ఈ 10 మందికి సంబంధించిన భూమి 10 ఎకరాల భూమి ఒక్కరికి కాకుండా ఈ ఒక్కరికి ఇచ్చినటువంటి పాస్బుక్ రద్దు చేస్తూ తిరిగి ఈ 10 ఎకరాల భూమిని 10 మందికి తలా ఎకరం పాస్బుక్ ఇవ్వాలని చెప్పేసి మేము చెప్తున్నాం. అప్పుడు మీరు రికవరీ చేసినట్టు లెక్క, ఈ చట్టం పనిచేసినట్టు లెక్క. ఎంఆర్ఓ వ్యవస్థ ఇప్పుడు వచ్చినటువంటి గ్రామాల్లోకి విఆర్ఏ వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరిస్తూ జీపీఆర్ఓని ఇది చేసారు కదా, ఆ వ్యవస్థ తిరిగి తెచ్చిరు కదా, ఇది చేయండి గ్రామాల్లో. ఇట్లాంటి క్రిటికల్ పరిస్థితులైన సమస్యలు చాలా ఉన్నాయి. ఒకరికి 2 ఎకరాలు ఉంటే, ఒకరికి 2 ఎకరాలు పట్టా భూమి అంటే వానికి వచ్చింది 1 ఎకరం, 2 ఉంటే 1 ఎకరం. ఎగ్జాంపుల్ 2 ఎకరాలు ఉంటే వానికి 1 ఎకరం పట్టా భూమి వచ్చింది. ఇంకొకటి ఎటువైంది, ఇంకో ఎకరం ఎటువైందంటే ప్రభుత్వ భూమి కింద మారింది అది. ఇట్లా ఇంకా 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 డెప్త్ ఇంకెళ్తే పాత పాస్బుక్లు ఉన్నప్పుడు ధరణి రాకముందు పట్టా భూములు ఉండే, ధరణి రాకముందు పట్టా భూములు ఉండే. ఈ పట్టా భూములు కాస్త ధరణి వచ్చినాక ఈ ధరణి పుణ్యమాని ధరణిలో ఏమైంది, ప్రభుత్వ భూమిగా మార్చిండ్రు.
చాలా ఉన్నాయి ఈ సమస్యలు, ఇట్లాంటి సమస్యలు, ఈ సమస్యలు, ఈ సమస్యలు. పట్టా భూములు కాస్త ప్రభుత్వ భూమి మారింది. మరి దీన్ని తిరిగి ధరణి చట్టం రద్దయింది కదా, సరే ఆ ధరణి ప్రకారం కాకుండా ఇప్పుడున్న కొత్త చట్టం ప్రకారం ఈ ప్రభుత్వ భూమి అని తీసేస్తూ యాజ్ it ఈస్గా వారికి మీ పట్టా భూములే అని చెప్పేసి కొత్త పాస్బుక్లు ఇస్తారా, లేదా పాత పాస్బుక్లు మీ అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ పాత పాస్బుక్లే తిరిగి మీరు దాన్ని అమల్లో అదే ఉండని అని చెప్పేసి ధరణి పాస్బుక్లు రద్దు చేస్తున్నామని చెప్పేసి అదొకటి చేయాల్సిన అవసరం ఉంది కంపల్సరీ. లేదా కొత్త పాస్బుక్లు యాజ్ it ఈస్గా ఇవ్వాల్సి ఉంటుంది పాత రికార్డు ప్రకారం. ఇన్ని సమస్యలు ఉన్నాయి పెరగదా? 25 లక్షల ఎకరాల భూములు ఎందుకు పెరుగుతాయి? అప్పనంగా చేసుకున్నారు కదా. అందుకే మేము అనేది ఏంటంటే భూములు అనేటివి పంచాలి. భూమి పంచిన రోజునే తెలంగాణలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు భూమికి మనిషికి అవినాభావ సంబంధం ఉందని చెప్పేసి మీరు మంచి గొప్ప మాట చెప్పిండ్రు. భూమి కోసమే రకరకాల ఉద్యమాలు జరిగినాయి. ఇక మళ్ళీ తిరిగి అటువైపుగా జనాలు నిరాశ నిస్పృహలకు గురి కాకుండా ఉండాలంటే మీరు 15వ తారీఖు నాడు కామారెడ్డిలో భారీ బహిరంగ సభ పెడుతున్నారు కదా, ఆ భారీ బహిరంగ సభలో ఈ అంశాలన్నీ కూలంకుషంగా మీరు మాట్లాడి కనుక చేస్తే చెప్తే ప్రజల్లో మెసేజ్ వెళ్ళిపోతుంది, అధికారులు కూడా అలర్ట్ అయిపోయి ఈ పనులన్నీ చేయాల్సిందే అని చెప్పేసి మీరు అక్కడ నుంచి అదే వేదిక నుంచి మీరు ప్రకటన చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము మీకు విన్నవించుకుంటున్నాం ప్రజల తరపున. అప్పుడు కదా ఈ ధరణి పోయిన ధరణి బంగాళాఖాతంలో కలిసింది కదా, సరే పోయింది అని అంటే అప్పుడు నిజంగా గంగాల కలిసింది, పోయింది లేదు, మీరు అన్నది నిరూపించిండ్రు. మీరు తీసుకొచ్చిన చట్టం ప్రకారమే ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే యథావిధిగా పేదోనికి ఉన్నది అర్ధ గుంటనా, గుంటనా, 2 ఎకరమా, అర్ధ ఎకరమా, వానికి ప్రభుత్వం ఎందుకైతే పట్టా భూమి కదా, అప్పుల పాలైన వాళ్ళు ఉంటే ఒక అరగంట అమ్ముకుందామంటే అమ్ముకోలేని పరిస్థితుల్లో ఉంటారు. ఎక్కడైనా ఏమన్నా చేసి బ్యాంకులో పెట్టుకుని తెచ్చుకుందామంటే డబ్బులు రాని పరిస్థితి. మరి అందుకోసమే ఇగో ఈ 10 మంది పేరు మీద ఉన్నది ఒక్కడు చేసుకోవడం ఇది అన్యాయం కాబట్టి ఇట్లాంటి సమస్యలు. ఇగో 2 ఎకరాల పట్టా ఉంటే ఒక ఎకరం వచ్చింది, ఇంకొక ఎకరం ప్రభుత్వంగా మారింది, అట్లాంటి సమస్యలు. పట్టా భూములు పాతవి పట్టా భూములు అని ఉంటే ఆ పట్టా భూములు కాస్త ప్రభుత్వంగా మార్చిండ్రు, ఇట్లాంటి సమస్యలు. ఇవన్నీ పరిష్కరించిన నాడే మీరు తెచ్చినటువంటి ఈ చట్టానికి ఒక అర్థం అనేది ఉంటుంది. మీరు ఆ కోణంలో కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి, ఎలాగో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారు కూడా మీరు వస్తారు కదా, ఎట్లా ఉన్నాం ఈ కామారెడ్డి బహిరంగ సభకు మీరు ఉంటారు కాబట్టి మీ సమక్షంలోనే మీ ముఖ్యమంత్రి గారు మీరు ప్రకటన చేస్తాం, ఈ సమస్యలన్నీ తీరిపోతాయని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇస్తారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. చూద్దాం. ఇది ధరణి పోర్టల్లో బ్యాక్ ఎండ్లో మారిన భూముల్లో ఎక్కువ శాతం రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, నిజామాబాద్, వికారాబాద్, యాదగిరిగుట్ట, భువనగిరి, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలో అత్యధికంగా ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. ఆయా జిల్లాల్లో భూముల రేట్లు కోట్లలో ఉండడమే ఇందుకు కారణమని భావిస్తున్నారు. అత్యంత విలువైన వందల ఎకరాల వివాదాస్పద భూములు, అసైన్డ్ ల్యాండ్స్, ప్రభుత్వ స్థలాలు, అటవీ దేవాదాయ వక్ఫ్ ఎనిమీస్ ల్యాండ్స్ను పట్టా భూములుగా మార్చినట్లు చెబుతున్నారు. ధరణిలో జిల్లా కలెక్టర్లు రిజెక్ట్ చేసిన కొన్ని అప్లికేషన్లలోని భూములకు కూడా టీజీఎస్ ద్వారా కొందరు తమకు అనుకూలంగా మార్చుకున్నట్టు తెలుస్తోంది. ఇవేవి అధికారికంగా రికార్డు కాలేదు. అందుకే మేము అంటున్నాం ఈ ధరణి పాస్బుక్లు ఏవైతే ఉన్నాయో రద్దు చేయమని చెప్పేసి. ఎలాగో సర్వేర్లు వచ్చారు కదా, చేపించి కొత్త పాస్బుక్లు ఇప్పి అంటే రైతులకు ఎవరి భూమి వారికి, పాత రికార్డ్స్ ఎలాగో ఉన్నాయి. అప్పటికే వీఆర్ఓలను తొలగించడంతో పాటు తహసీల్దార్లు, ఆర్డీఓలకు ధరణిలో యాక్సెస్ ఇవ్వకపోవడంతో అక్రమాలు బయటకు రాలేదు. ధరణి వ్యవస్థ పూర్తిగా Terrasis company, Telangana state technological services కనుసన్నల్లోకి వెళ్ళిన టైంలో మార్పులన్నీ గుట్టుగా జరిగిపోయాయి. కాగా ధరణిలో ప్రభుత్వ దేవాదాయ, అటవీ, వక్ఫ్ వివాదాస్పద భూముల వివరాలు మారిపోతుండటంతో అసలు ఏం జరుగుతోందో తెలియక అప్పటి కలెక్టర్లు క్షేత్రస్థాయిలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల బాధ్యతలు చూసే తహసీల్దార్లు తలలు పట్టుకున్న సందర్భాలున్నాయి. వారికే తెలియదు మరి. నిజమే, మేమే తిరిగినాం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ. ఒక క్యాండిడేట్ అయితే ఓ 4, 5, 6 ఏళ్ళ పాటు తిరిగి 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 తన భూమి తనకు రావడానికి 6 ఏళ్ళు పట్టిందో 7 ఏళ్ళు పట్టిందో అట్లా. ఇది ఇక ఇదే ముఖ్యమైన వార్త మనకి ఈరోజు.
ధరణి పోర్టల్లో భూముల వివరాలను మార్చినట్టు గతంలో ఆ పోర్టల్లో నిర్వహించిన టెరాసిస్ కంపెనీ అంగీకరించింది. అధికారుల ప్రమేయం లేకుండా వారి వేలిముద్రలు క్షేత్రస్థాయిలో రిపోర్టులతో సంబంధం లేకుండా బ్యాక్ ఎండ్లో ఈ వ్యవహారం నడిపినట్లు రాష్ట్ర ప్రభుత్వానికి వెల్లడించింది. గత ప్రభుత్వ పెద్దల నుంచి ఆదేశాలతో పాటు అప్పటి సిఎస్ నుంచి సోమేష్ కుమార్ అనుకుంటా అప్పుడు కొన్ని మెయిల్స్ వచ్చాయని, దాంతో ఆ భూముల వివరాలను ఎలా మార్చాలని చెబితే ఆ రకంగానే మార్చామని ఒప్పుకుంది. ఆ డేటా వివరాలను ప్రస్తుతం ప్రభుత్వానికి అందజేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి పోర్టల్ తెచ్చిన తర్వాత ధరణి పోర్టల్ను పూర్తి స్థాయిలో ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని నిర్ణయించింది. కేరళకు చెందిన Kerala security audit insurance centre అనే ప్రభుత్వ రంగ సంస్థకు ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించే బాధ్యతను అప్పగించింది. సరే, అది రిజల్ట్ రాకముందే మీకు వాళ్ళు అందజేశారు కదా, మరి నిజమని మేము మార్చినామని వాళ్ళు ఒప్పుకున్నారు కదా, దాని ప్రకారం మరి ఏం పనిష్మెంట్ ఉంటుంది, ఏం భూములు రికవర్ అవుతాయి? ఇట్లా ఇవి చేస్తే ఆటోమేటిక్గా చాలామంది భూములు రికవరీలోకి వస్తాయి. ఈ క్రమంలోనే ధరణి పోర్టల్ వ్యవహారాలు చూసిన టెరాసిస్ కంపెనీ బ్యాక్ ఎండ్లో భూముల వివరాల్లో మార్పులు చేశామని ఒప్పుకున్నట్లు తెలిసింది. కొన్నిసార్లు IT department పరిధిలోని e governance, Telangana state technological services నుంచి కూడా పలు భూముల్లో మార్పులు జరిగాయని ప్రభుత్వాన్ని నివేదించింది. ఏ ఏ భూముల వివరాలు మారాయని దానిపై రెవెన్యూ శాఖ లోతుగా స్టడీ చేస్తోంది. ఫోరెన్సిక్ ఆడిట్ మొదలు పెడితే మరిన్ని అవకతవకలు ఆధారాలతో సహా బయటకు పడతాయని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇష్టం వచ్చినట్లుగా మార్పు, ఇష్టం వచ్చినట్లుగా మార్చిండ్రు. నేను స్వయాన మా బుక్ సంబంధించిన భూములు కూడా మారిని ఉన్నాయి. తీస్తాం కాదు, మేము అప్లికేషన్ కూడా పెట్టినాం, కానీ దీనిపైన ఇంకా ఏం జీవో రాలేదు. ఏం జీవో రాలేదు అంటే చట్టమే మారింది కదా మేడం అని సంబంధిత ముగ్గురు ఎంఆర్ఓలు మారింటారు, కానీ మాత్రం దాన్ని మాత్రం వాటి జోలికి పోతలేరు, ఇట్లాంటి వీటి జోలికి పోతలేరు. మీరు అందుకోసమే ఈ 15వ తారీఖు నాడు భారీ బహిరంగ సభలో మీరు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక క్లిక్తో ఇష్టం వచ్చినట్టుగా మార్పులు. ఎస్, ఏముంది, ఎంఆర్ఓ తెలియకుండా కూడా ఎంఆర్ఓ అక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్ వానికి పట్టుకొని మార్చేసుకునే సందర్భాలు రకరకాలుగా. ఒక క్లిక్తో వందలు వేల కోట్ల విలువైన భూములు సొంతమయ్యే అవకాశం ఉండడంతో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన కొందరు ధరణిలోని భూముల వివరాలను ఇష్టారీతిన మార్చుకున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా నిషేధిత జాబితాలోని భూములను పట్టా భూములుగా మార్చుకున్నారని ఆరోపణలున్నాయి. ధరణిపై ఏర్పాటు చేసిన కమిటీ కూడా అదే విషయాన్ని వెల్లడించింది. వాస్తవానికి 2017లో సెప్టెంబర్లో నుంచి డిసెంబర్ మధ్య భూ రికార్డుల ప్రక్షాళన జరిగింది. కానీ దానికి ముందు రాష్ట్రంలో పట్టా భూములు 1.330 కోట్ల ఎకరాలు ఉండగా ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత 2020 అక్టోబర్ నాటికి 1.50 55 కోట్ల ఎకరాలు పట్టాగా భూములు పెరిగాయి. ఏకంగా 25 లక్షల ఎకరాలు కొత్తగా పట్టాలు పుట్టుకొచ్చాయి. ఆ మేరకు అటవీ, దేవాదాయ, వక్ఫ్ తదితర భూముల విస్తీర్ణం తగ్గిపోయింది. ఫారెస్ట్ యాక్షన్ సెక్షన్ 15 ఫారెస్ట్ యాక్ట్లో సెక్షన్ 15 ప్రకారం రాష్ట్రంలో అటవీ భూములు 53 లక్షల ఎకరాలుగా ఉంది. కానీ ధరణి పోర్టల్లో అటవీ భూములు లెక్క 47 లక్షల ఎకరాలు మాత్రమే చూపిస్తుంది. అంటే 6 లక్షల ఎకరాలను పైగా గందరగోళం నెలకొంది. ఇందులో కొన్ని భూములు అసైన్డ్లో చూపిస్తుండగా మరికొన్నింటికి లెక్క పత్రం లేకుండా పోయింది. వక్ఫ్తో పాటు దేవాదాయ శాఖకు చెందిన దాదాపు 40% భూముల లెక్కలు కూడా ధరణిలోనే ఎక్కలేదు. రాష్ట్రంలో 90,000 ఎకరాలు ఎండోమెంట్ భూములకు కేవలం 50,000 ఎకరాలు మాత్రమే ధరణిలో ఎంట్రీ అయింది. ఇలా ప్రభుత్వం అసైన్డ్, ఎండోమెంట్, ఫారెస్ట్ భూములను పట్టా భూములుగా మార్చుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. జీవోలు బయటకు రాకుండా టీజీఎస్ బాధ్యతలు అప్పుడు గతంలో జరిగింది. ఏ జీవో బయటకు వచ్చింది, ఏ జీవో రాలేదు. అందుకే ఇవన్నీ పోవాలని అంటే ప్రస్తుత ప్రభుత్వానికి మరీ మరీ రిక్వెస్ట్ చేసిందంటే ఇవన్నీ ఈ సమస్యలని మేము మాట్లాడిన ఇందాక మాట్లాడిన బట్టి ఒకరి భూమి ఇంకొకరి పైన, ఒకరికి భూమి తక్కువ రావడం, పట్టా భూములను ప్రభుత్వ భూములుగా మార్చడం, ప్రభుత్వ భూములను పట్టా చేసుకోవడం, ఇవన్నీ తీసేయాలంటే ధరణి పాస్బుక్ను రద్దు చేయండి. ముందు ధరణి పోర్టల్ మొత్తానికే రద్దు చేయండి, అప్పుడు కానీ దారికి వస్తుంది. ఇది ధరణి భాగవతం వ్యూయర్స్, ఇది భాగవతం ప్రజలారా మనం గమనించాల్సిన విషయం చాలా ఉంది. ఇక అణచివేతపై ధిక్కార పతాక చాకలి ఐలమ్మ. నిన్నటి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఐలమ్మకు సీఎం రేవంత్ రెడ్డి నివాళి వర్ధంతి కదా. ముఖ్యమంత్రి గారు నిన్న ఢిల్లీలో దండ వేసి అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. కాంగ్రెస్కు ఓటేస్తే ఇండ్ల కూల్చివేతకు లైసెన్స్ ఇచ్చినట్లే. డబ్బున్న పెద్దల జోలికి హైడ్రా ఎందుకు పోదు కేటీఆర్? మరి మీరు పేదోళ్ళ? మీరు పేదోళ్ళ సార్? మీ ఆధ్వర్యంలో కూడా ఉండేప్పుడు జరిగినాయన్నీ ఏంటి? మంచి పనులు జరగలేదు, మంచి పనులు కూడా జరిగినాయి. పెద్ద ఆయన నయం, పెద్ద ఆయన చేసిండు, కానీ ఏం జరిగింది?
వెంకటేష్ రాణాలపై కోర్టు ఆగ్రహం. డెక్కన్ కిచెన్ కేసులో విచారణకు హాజరు కాకపోవడంపై వారెంట్ జారీ చేస్తామని హెచ్చరిక. డబ్బులున్నాయి కదా, డబ్బులు ఉంటే అయిపోయి ఏముంది, విచారణ ఏంది, కోర్టు ఏంది, వాళ్ళకి ఏంది అడ్డు అదుపు అనేది ఏమైనా ఉందా? నో. అది ఉండే కదా ఒక ఆయన అని హైదరాబాద్ ఫిల్మ్ నగర్ దక్కన్ కిచెన్లో హోటల్ కూల్చివేత కేసులో విచారణకు హాజరు కావట్లేదు, వారెంట్ ఇష్యూ చేయాల్సి వస్తుందని చెప్పేసి కోర్టు. డైవర్షన్ రోడ్డుకు కోటి రూపాయలు మంజూరు. ఇక్కడ ఇది ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో, కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ మదన్ మోహన్ రావు గారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మండలం లింగంపేట మండలంలోని లింగంపల్లి గ్రామం వద్ద డైవర్షన్ రోడ్డు నిర్మాణానికి కోటి రూపాయలు మంజూరైనట్లు ఎమ్మెల్యే కె మదన్ మోహన్ రావు బుధవారం తెలిపారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల కరీంనగర్, కామారెడ్డి, ఎల్లారెడ్డి రహదారిపై లింగంపల్లి వద్ద గల హై లెవెల్ బ్రిడ్జి కొట్టుకుపోయి రాకపోకలు నిలిచాయి. బ్రిడ్జిని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించగా డైవర్షన్ రోడ్డుకు నిధులు మంజూరు చేయాలని కోరగా ఈ కోటి రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. సంతోషం. మొన్నటి వర్షాలకు ఇంకా ఎన్ని ఉన్నాయి వాటిలో, కానీ అది తొందరగా తొందరగా ప్రజలకు పనులు జరుగుతున్నాయంటే ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ స్పీడ్గా వెళ్ళిపోతా ఉంది, స్పీడ్గా పనులు జరుగుతాయి అక్కడ. ఎందుకంటే ఉన్నది ఎవరు? మదన్.